మనస్సుని బాగు చేసే, మానవత్వాన్ని మనకి మెప్పించే, మన జీవితాలని బాగు చేసే మధురం. ఆ కూసేది కూడా ఏదో చెప్పి అయా నువ్వు ఇలా చేయి, అలా చేయి, ఇలా చేయకు, అలా చేయకు అని ఎవడని చెప్పాడు అనుకోండి, శాస్త్రం చెప్పినట్టుగా, ఏ నువ్వు చెప్పేదేందా, నువ్వు చెప్పేదేంది, నేను వినేదేంది, పో అంటాడు. వింటామండి అలా చెప్తే? మనకి కుటుంబంలో చిన్నపిల్లలకి అమ్మ అంటే ఎక్కువ ఇష్టమా, నాన్న అంటే ఎక్కువ ఇష్టమా? ఎవరంటే ఎక్కువ ఇష్టం అండి? అమ్మ అంటేనే ఎక్కువ ఇష్టం. ఎందుకని? ఎందుకనండి? నాన్నంటే అంటే నాన్నంటే కూడా ఇష్టమే అనుకోండి, కానీ అమ్మ అంటేనే ఎక్కువ ఇష్టం అండి. ఇద్దరు మన మంచి కోరేవాళ్లే కదా, అవును, కానీ చెప్పే విధానం వేరండి. నాన్న ఏయ్ చేయకో, ఇలా చేయి అంటాడు. అమ్మ నాన్న ఇలా చేయరా, నా బుజ్జి ఇలా చేయరా, నా బంగారు ఇలా చేయద్దురా. అమ్మ చెప్పే విధానం వేరు, నాన్న చెప్పే విధానం వేరు. నాన్న చెబితే అదేదో ముక్కు మీద గుద్దినట్టు ఉంటుందండి. అమ్మ చెబితే అదేమిటో చాలా హాయి హాయిగా అనిపిస్తుంది. అంటే అమ్మలందరూ అలా చెప్తారని కాదు సుమండి, ఎక్కువ మంది అమ్మలు అలా చెప్తారండి. కొన్ని చోట్ల నాన్నగారు మంచిగా చెప్పి ఆ అమ్మగారులు కొంచెం ముక్కు మీద గుద్దినట్టు చెప్పేవాళ్ళు కూడా ఉంటే ఉండొచ్చు, కానీ బట్ that's rare mostly. అంటే అమ్మలో ప్రేమ ఉంటుంది, ఒక ప్రియం కోరేటటువంటి మనస్తత్వం ఉంటుంది. అందుకోసమనే అమ్మ చెప్పిందంటే పిల్లలకి ఎక్కువ ఇష్టం. అమ్మ చెబితే వెంటనే వినాలి అని అనిపిస్తుంది. మధురం అమ్మ చెప్పే మాట. వాల్మీకి భగవానుడు అమ్మ చెప్పినట్టుగా మంచి కథలాగా ఆనాటి రామచరితని మనకి రాసి ఇచ్చెను. అందుకోసమనే ఆ వాల్మీకి మహనీయుడికి ఒక నమస్కారం. వందే వాల్మీకి కోకిలం. ఆ వాల్మీకి మహనీయుడనే కోకిలకి నేను నమస్కారం పెడుతున్నా అని చెప్పి వెంటనే మారింది అండి మళ్ళీ సీన్. ఏమిటది? ఆయన ఇదివరకు కోకిల అనగానే అందులో ఒక మార్దవం ఉంటుంది, ఒక మృదుత్వం ఉంటుంది, సున్నితత్వం ఉంటుంది దాంట్లో. కానీ ఆ తర్వాత చెప్తున్నా, వాల్మీకేహే మునిసింహస్య కవితా వనచారిణ.
వాల్మీకి అనేటటువంటిది ఒక మంచి గంభీరమైనటువంటి సింహము. ఏం చేస్తుంది ఇది? కవిత వనచారిణ. ఇది ఒక వనంలో సంచరిస్తూ ఉంటుంది. కవిత్వం అనే ఒక వనంలో సంచరిస్తుంది. ఏమి చేస్తూ సంచరిస్తుంది? గంభీరంగా గర్జిస్తూ ఉంటుంది. దేనిని? శృణ్వన్ రామకథానాదం. ఇది రామకథ అనేటటువంటి ఒక గంభీరమైనటువంటి స్వరాన్ని ఇస్తూ ఉంటుంది, ఒక శబ్దాన్ని చేస్తూ ఉంటుంది. ఏమవుతుంది ఇది చేస్తే? సింహం గర్జిస్తే క్షుద్ర మృగాలన్నీ ఇటు అటు పారిపోతాయి. అట్లానే ఈ వాల్మీకి యొక్క నాదాన్ని విన్నట్టయితే మన లోపల ఉండేటటువంటి క్షుద్రమైనటువంటి బలహీనతలు, భావాలన్నీ కూడా పిక్కటిల్లేటట్లుగా ఆ వచ్చినటువంటి నాదానికి అన్ని దిక్కులకి పారిపోతాయి. మనకి మన లక్ష్యం వైపు సాగగలిగేటటువంటి శక్తి ఏర్పడుతుంది సుమా. దానికి ఒక సవాలు విసిరాడు, కో నయాతి పరాంగతిం. ఈ నాదం విన్న ఎవడు బాగుపడ్డండి అని అడిగారు. ఎవడు బాగు, ఛాలెంజ్. ఇది సజెషన్ కాదండి, it's challenge. నిజంగా రాముడి యొక్క ఆ నాదాన్ని వాల్మీకి పలికినటువంటి దాన్ని విన్నట్టయితే బాగుపడని వాడుంటాడా? ఈ మాట అడగాలంటే ఎంత ధైర్యం ఉండాలండి. అంటే వాడు ఆస్తికుడా నాస్తికుడా అని ప్రశ్న వేయలా, ఈ జాతివాడా ఆ జాతివాడా అని ప్రశ్న వేయలే, ఈ కులమా ఆ కులమా అని ప్రశ్న వేయలే, ఈ భాష ఆ భాష అని పేరు వేయలే. అది ఎవడైనా విన్నాడు అని అన్నట్టయితే వాడు తరించకుండా ఉంటాడా, బాగుపడకుండా ఉంటాడా? అది విన్నవాడు బాగుపడి తీరును. It's a challenge, అదొక సవాలండి. రెండు పరస్పర వైరుధ్యమైంది రెండు ధర్మాలు. ఒకటి కోకిల, ఒకటి సింహం, ఒకటి మృదువు, ఒకటి పరుషం. ఏమిటిది? ఇది వాల్మీకి యొక్క ఒక గంభీరమైనటువంటి రామాయణానికి ఉండేటటువంటి స్వభావము. ఇందులో మనకి పైన కనిపించేది అందమైన కథ. రాముడు ఎవడికి తెలియదండి? ఆయన దశరథుడికి పుట్టాడు, సీతమ్మని పెండ్లాడాడు, అడవికి వెళ్ళాడు. రామాయణంలో రామచంద్రుడు అడవిలో పద్నాలుగేళ్ళు ఉండేటప్పుడు రావణాసురుడు తీసుకుపోయాడు. సరే, రావణాసురుడు ఒక విలన్, రాముడు హీరో. విలన్ ఇలా బక్కపల్సగా ఉన్నా, ఆ హీరో బక్కపల్సగా ఉన్నా, విలన్ మంచి బ్రహ్మాండంగా బలంగా ఉన్నా, వీడు వాడిని తంతే వాడు ఎగిరిపోతాడు. సినిమాలన్నీ అంతే కదండి.
విలన్ గారికి బోల్డంత శక్తి ఉంటుంది, బోల్డంత డబ్బు ఉంటుంది, బోల్డంత మంది మనుషులు ఉంటారు, బోల్డంత పవర్ ఉంటుంది. పాపం హీరో గారికి ఏం లేదు, ఈయన పాపం అక్కడక్కడ చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకునేటటువంటి వాడు, కానీ చివరికి వీడు గెలిచేస్తాడంత. మరి ఇంతే. రాముడు ఒక్కడు, బ్రదర్ వాళ్ళ లక్ష్మణస్వామి కూడా ఉన్నాడు, అడవికి వెళ్ళాడు. రావణాసురుడంత బలమైన వాడు సీతను ఎత్తుకుపోయాడు. అయినా సరే ఈయన వెళ్ళాడు, సముద్రం మీద బ్రిడ్జి కట్టేశాడు, లంకలోకి వెళ్ళిపోయాడు, కోతుల్ని తీసుకెళ్ళాడు, రావణాసురుని సంహరించాడు, సీతమ్మని తెచ్చేసుకున్నాడు. Bye bye. మీ సినిమాలో చూసే స్టోరీ అంతా ఇది కూడా అంతే కదా. కానీ అంతే అయినట్టయితే ఈ పాటికి రామాయణాన్ని కూడా ఎప్పుడో మర్చిపోయి ఉండేవాళ్ళం మనం. రాముడి కథ కూడా కాలగర్భంలో అప్పుడే కలిసిపోయి ఉండేది, ఈనాటి దాకా ఉండేది కాదండి. ఈనాటి దాకా ఎందుకుంది ఇది అంటే ఇది తెరకి ముందు కనిపించే సన్నివేశం. ఇది మనం తెర ముందు చూస్తే అందమైనటువంటి కథ కనిపిస్తుంది. కానీ కొంచెం తెర వెనక్కి కనుక మనం చేరగలిగితే ఆ వెనకాతలు ఉండేటువంటి సన్నివేశాలు సింహనాదంలాగా గంభీరంగా ఉంటాయి. అది పైకి మనకి కనిపించవు. అడవిలో వెళ్ళేవాడికి సింహం ఎదురకుండా వచ్చి కనిపించదండి. వీడెక్కడో కూర్చొని ఏదో చేస్తాంటే టక్కమని వచ్చి మీద పడుతుంది అంతే, వాడిని ఖతం చేస్తుంది వాడిని. అలాగా రామాయణంలో కూడా మనకి గంభీరమైనటువంటి అర్థాలు కొన్ని ఉంటాయి, మన జీవితాన్ని బాగు చేసేవి. కొంచెం వెతికితే తప్ప కనిపించవు, లోతు చూస్తే తప్ప నీకు అవి తెలియవు. పై పైన నీకు అందమైన కథ కనిపిస్తుంది. కథ చూసి నువ్వు ఓ ఇది బాగుందే అని వెళ్ళాలి. ఆ లోపల ఉండేటటువంటి తత్వాన్ని గమనించాలి. అందులో మనకి ఏం చెబుతున్నారో తెలుసుకోవాలి, దాన్ని మనం ఆచరించాలి. నీ జీవితం బాగుపడుతుంది సుమా. వాల్మీకి ఉండే రెండు క్యారెక్టరిస్టిక్స్ చెప్పి ఇప్పుడు నువ్వు రామాయణాన్ని విను, అది నీకు శ్రేయస్. మనం అందరం మనుషులం. ఎస్, మనిషి అంటే ఏమిటి చేయాలి అంటే మనం కూడా తినాలి, నిద్రపోవాలి, పెరగాలి, ఏదో పెళ్లి చేసుకోవాలి, పిల్లల్ని కనాలి, ఒకనాడు ఢామ్మని వెళ్ళిపోవాలంతే. అంటే ఇంతేనండి మనిషి. ఇంతే అయితే ఒక ఒక జీమకి, ఒక దోమకి, ఒక పురుగుకి, ఒక పుట్రకి, ఒక పశువుకి, ఒక పక్షికి, ఒక చెట్టుకి, చామకి నీకు తేడా ఏందా? అవి కూడా అంతే కదా. అవి కూడా పుట్టాయి, అవి కొంతకాలం ఏదో తిన్నాయి. తినడం అంటే మళ్ళా తినలే, వాడి తగ్గట్టుగా అవి తిన్నాయి, నీకు తగ్గట్టుగా నువ్వు తిన్నావు, వాడి తగ్గట్టుగా అవి పెరిగాయి, నీకు తగ్గట్టుగా నువ్వు పెరిగావు. అది ఒకనాడు పాయ్, నువ్వు ఒకనాడు పాయ్.
అయిపోయిందా? ఇంత తెలివైనటువంటి శరీరం, ఇంత మంచి శరీరం, పర్పస్ ఏంది? ప్రకృతిలో లభించే వనరుల్ని మిగతా ప్రాణుల కంటే మనం చాలా ఎక్కువ తీసుకుంటున్నాం, తెలుసునా మీ అందరికీ? ఏమండి, మిగతావన్నీ కూడా ఏది దొరికితే, ఎంత దొరికితే, ఎలా దొరికితే అట్లానే వాటిని అనుభవిస్తాయి. మనం అలా కాదే. మిగతా ప్రాణులన్నీ కూడా చీకటి పడగానే ఎలక్ట్రిసిటీ వాడాలి అని అవి అనుకోండి. చీకటి పడింది, మనకు కనపడటం లేదు కనుక కనిపించేట్టుగా సూర్యుడు ఉదయించేంత వరకు మనం పడుకోవాలి, పడుకుంటే అంతే. మరి మనం అలా పడుకుందామా ఏంది? నో, లైట్లు వేసుకున్నాం, అప్పుడు పనులు చేయడం ప్రారంభిస్తాం, టీవీలు పెట్టుకుంటాం, సినిమాలు కడతాం, మనం అవన్నీ చూస్తుంటాం, అవన్నీ ఆనందిస్తుంటాం. మనం ఎన్ని పనులు చేస్తున్నా ఎక్స్ట్రా, ఇన్ని పనులు మనం చేస్తున్నా మిగతా జంతువులేవి డ్రెస్ చేసుకోవట్లే, మనం డ్రెస్ చేసుకుంటున్నాం చూడండి. ఏ జంతువులైనా మీరు డ్రెస్ చేసుకోవడం చూసారు ఎక్కడైనా? ఏ పక్షులైనా? నో, మనం చేస్తున్నాం కదా. అంటే మిగతా ప్రాణుల కంటే ఎక్స్ట్రా పని మనం చేస్తున్నామా లేదా? మిగతా ప్రాణులు చేయలేనంతగా ప్రకృతిలోంచి మనం తీసుకుంటున్నాం కదా, వాడుకుంటున్నాం కదా. మరి ఎక్కువ వాడుకునేవాడు ఎక్కువ పని చేయాలా వద్దా? మీ దగ్గర ఉద్యోగం చేస్తారు కదా కొంతమంది మనుషులు, మీరు పెట్టుకుంటారా? కొంతమంది మనుషులు పెట్టుకోరా? ఓ ఆయనకి మీరు వెయ్యి రూపాయలు ఇస్తారు, ఓ ఆయనకి పదివేలు ఇస్తారు. ఏంది మీ దగ్గర ఉద్యోగం చేసేటోళ్ళకి ఓ ఆయనకి ఇప్పుడు వెయ్యి రూపాయలు ఎవడికి రాడనుకోండి, సరే ఓ ఆయనకి పదివేలు ఇస్తారు, ఓ ఆయనకి పాతిక వేలు ఇస్తారు. ఇద్దరు ఒకే రకంగా పనిచేస్తే మీరు ఒప్పుకుంటారా? పదివేలు తీసుకునేట ఆయన పదివేలు పని చేయాలి, మరి పాతిక వేలు ఇచ్చే ఆయన కూడా నేను పదివేలు ఆయన చేసినంత పని చేస్తానంటే ఒప్పుకుంటారా ఏంది మీరు? వాడికి పాతిక వేలు ఎందుకు ఇచ్చుడు? ఇవ్వం. ఎక్కువ తీసుకున్నవాడు ఎక్కువ ప్రొడక్టివిటీ కూడా ఇవ్వాలండి. ఎక్కువ తీసుకున్నవాడు ఎక్కువ ప్రయోజనాన్ని కూడా చూపించగలగాలి. మిగతా ప్రాణులన్నీ కూడా పుడుతున్నాయి, పెరుగుతున్నాయి, సంతానాన్ని కంటున్నాయి, పోతున్నాయి. ఈ పనులు నువ్వు కూడా చేయి, నో ప్రాబ్లం. నువ్వు కూడా తిను, తిరుగు, నిద్రపో, సంతానాన్ని కను. ఎలాగో వెళ్ళడం తప్పదు కనుక ఒకనాడు ఎస్ వెళ్ళిపోతాం. అయితే మిగతావి చేయటం లేదు కొన్ని పనులు, అవి నువ్వు చేయాలి. ఎందుకంటే నువ్వు ఎక్స్ట్రా పుచ్చుకుంటున్నావు కదా, ఎక్స్ట్రా చేయాలి. ఏం చేయాలి ఎక్స్ట్రా అంటే, అది ఇందాక మేము మీకు చెప్పా మనిషి అంటే, ఇందాక మనిషి అంటే మత్వా కర్మాణి సీవ్యతి. మత్వా ఆలోచన చేసి, కర్మాణి తన పనులని, సీవ్యతి కుట్టును. దేనికి కుట్టును అంటే ఈ సమాజం అనే వస్త్రానికి కుట్టును. ఈ సమాజం అంతా ఒక వస్త్రం అండి. ఈ వస్త్రానికి మనం కుట్టాలి. ఇప్పుడు మీరంతా డ్రెస్ వేసుకుంటున్నారు. ఇప్పుడు అక్కడ చాలా మంచి పెద్దలు కూర్చున్నారు అక్కడ. వాళ్ళందరూ ఒకే రకమైన డ్రెస్ అండి. వాళ్ళు వైట్ డ్రెస్ వేసుకున్నారు వాళ్ళంతా. ఏమండి, దానికి ఒక ఖర్చు ఉంటుంది, దానికి ఒక ఖరీదు ఉంటుంది. ఈ ముందర ఓ పిల్ల కూర్చుంది. ఈ అమ్మాయి ఒక రంగుల డ్రెస్ వేసుకుందండి. ఇలా కుట్టినటువంటి వాటిని గార్మెంట్స్ అంటారండి. ఏమండి, మామూలు డ్రెస్ వేరు, ఈ డ్రెస్ వేరు. ఏ డ్రెస్కి ఖరీదు ఎక్కువ ఉంటుందండి? ప్లెయిన్గా ఉండే డ్రెస్కి ఖర్చు ఎక్కువ, రంగురంగులుగా కుట్టిన డ్రెస్కి ఖరీదు ఎక్కువ చెప్పండి? రంగురంగులు దానికి ఖరీదు ఎక్కువ. ఎందుకు ఎందుకు రంగులు దానికి ఖరీదు ఎక్కువ చెప్పండి? అసలు రంగులు దానికే ఖర్చు తక్కువ ఉండాలండి. ఎందుకు చెప్పమంటారా? ఇప్పుడు ప్లెయిన్ డ్రెస్ కొనాలనుకుంటే ఒక పెద్ద తాను కొని దాంట్లో వాడు సైజులు చూసి ఆ సైజులు తగ్గట్టుగా దాన్ని కట్ చేసి దాన్ని కుడతారు. ఒకటే క్లాత్ని కుడతారు. వాడికి పెద్ద బుర్ర అక్కర్లేదండి. వాడికి వాడికి సైజులు తీసుకోవడం వస్తే చాలు. ఇదివరకు రోజుల్లో అలా కుట్టినటువంటి ఆ డ్రెస్సులో కట్ చేయగా వీడి సైజులకు తీసుకోగా మిగిలిన ముక్కలుంటే అదంతా కూడా రఫ్ ముక్కలని వాటిని బయట పారేసేవాళ్ళు. స్క్రాప్, దాని అంతటిని బయట పారేసేవాళ్ళు. ఇప్పుడు మనకు కూడా తెలిసి వచ్చిందండి. ఇప్పుడు అన్నన్న స్క్రాప్ పారేయకూడదు, వేస్ట్ మేనేజ్మెంట్ ఏమంటారు దాన్ని? వేస్ట్ మేనేజ్మెంట్ అని ఇప్పుడు కొత్త సబ్జెక్ట్ అండి. ఇప్పుడు కాలేజీల్లో కూడా పెద్ద సబ్జెక్ట్ అది, హోటల్స్లో పెద్ద సబ్జెక్ట్ అది, చదువుల్లో అది కూడా ఒక పెద్ద సబ్జెక్టే, వేస్ట్ మేనేజ్మెంట్ అంటే ఏంటి? వేస్ట్ మేనేజ్మెంట్ అంటే ఇదివరకు అలాగ బట్ట నుంచి ఒక డ్రెస్ కుట్టిన తర్వాత చెత్త ముక్కలు మిగిలితే అలా పారేసేవాళ్ళు కదా. ఆ పారేసే ముక్కల్ని ఎట్లా మళ్ళీ మంచి డ్రెస్ కింద మార్చచ్చు, వేస్ట్గా ఉండే వాటిని ఎట్లా మేనేజ్ చేయొచ్చు. ఇప్పుడు ఆయన గారేమో వైట్ డ్రెస్ కొనుక్కున్నాడు, ఆయన గారేమో రెడ్ డ్రెస్ కొనుక్కున్నాడు, ఆయన గారేమో ఇంకో పింక్ డ్రెస్ కొనుక్కున్నాడు, ఆవిడ గారేమో ఇంకో డ్రెస్ కొనుక్కున్నారు, బ్లూ డ్రెస్ కొనుక్కున్నారు. ఈ నలుగురు కూడా డ్రెస్ కుట్టుకున్న తర్వాత కొన్ని ముక్కలు పారేస్తే ఆయన వచ్చి ఈ నాలుగు ముక్కలు వేసుకుంటాడండి ఆయన.
వేసుకొని ఏం చేస్తాడు? ఇక్కడ బ్లూ, ఇక్కడ బ్లూ, ఇక్కడ రెడ్, ఇక్కడ రెడ్, ఇక్కడ వైట్, ఇక్కడ వైట్, ఇక్కడ పింక్, ఇక్కడ పింక్, అలా పెట్టి ఒక డ్రెస్ తయారు చేస్తాడండి. తమాషా చూసారా? వేస్ట్గా పారేసిన ముక్కల్ని చక్కగా ఒక ఆర్గనైజ్డ్గా పెట్టి వాటన్నిటినీ కుట్టాడండి. కుడితే అప్పుడు ఆ డ్రెస్ చూపించగానే, అమ్మో డ్రెస్ చాలా బాగుందే, ఒకే రంగులో కుట్టిన డ్రెస్ ఐదు వందల రూపాయలైతే ఈ ముక్క ముక్కలన్నీ పారేసిన వాటన్నిటినీ తెచ్చి చక్కగా నీటుగా కుట్టి తయారు చేస్తే దాని ఖరీదు పదిహేను వందలు ఉంటుందండి. అవునా కదా? ఎందుకు దానికి ఖర్చు ఎక్కువ? వేస్ట్ ముక్కల్ని ఎక్కడ పెడితే అందం వస్తుంది, ఎలా పెడితే అందం వస్తుంది అది తెలిసి వాడు దాన్ని చక్కగా తయారు చేశాడు. అందుకు దానికి విలువ పెరిగింది. ఇదివరకు ఇనప ముక్కలన్నీ తీసుకెళ్ళి బయట పారేసేవారండి స్క్రాప్ అని. ఇప్పుడు ఆ ఇనప ముక్కలన్నిటితోటి రకరకాల బొమ్మలు తయారు చేస్తున్నారు. ఆ బొమ్మలు బోళ్ళంత ఖరీదండి. అది మన ఇంట్లో తెచ్చి పెట్టుకుంటామండి. ఐస్ క్రీమ్ తింటారా? వేసవికాలం ఐస్ క్రీమ్ తినేవాడికి ఆ కప్పులో ఒక స్పూన్ పెట్టిస్తాడండి. ఏదో పుల్ల ముక్క, ఒక కర్రని ఇలాగ కట్ చేసినటువంటి ఒక స్పూన్ పెడతాడు వాడు. ఏమంటారు దాని పేరు ఏదో ఉందేమో నాకు తెలియదు నాకు. ఆ పుల్ల పెట్టి ఇస్తే ఇదివరకు ఆ తిన్న పుల్లలన్నీ పారేసేటోళ్ళండి. ఇప్పుడు అలా పారేసిన ముక్కలన్నీ తీసి దాంట్లో బొమ్మలు తయారు చేస్తున్నారు. ఆ బొమ్మకి బోళ్ళంత ఖరీదండి. వేస్ట్ ప్రపంచంలో ఏదీ ఉండదు. దాన్ని సరైన రీతిలో వాడగలగడమే తెలివి అంటే. ఈ ప్రపంచంలో పనికిరాని వాడెవడూ ఉండడు. వాడడం చేతనైతే చాలు. మనకి వాడడం చేత కాదు కనుక ఈయన పనికిరానోడు, ఆయన పనికిరానోడు, ఆయన పనికిరానోడు, ఎవడో పనికిరానోడే, వీడొక్కడే పనికొచ్చేటోడు. కొంతమంది లోకంలో అలా ఉంటారు. ఏదో ఆడడం చేత కాక మధ్యలో ఓటోయిందండి ఒక ఆవిడ. అట్లాగా ఎవణ్ణి ఎలా వాడుకోవాలో తెలియక అందరూ పనికిరానోళ్లే, నేను ఒక్కనే మంచోడిని అని తిరుగుతుంటాడు. కాదు, ఈ ప్రపంచంలో ఏది చెడ్డది లేదు. ఈ ప్రపంచం అంతా దేవుడు తయారు చేసింది అయితే ఇందులో చెడ్డదే ఉంటుందండి? పనికిరాందే ఉంటుంది ఈ ప్రపంచంలో? వేస్టే ఉంటుంది ఈ ప్రపంచంలో? వాడడం రావాలి. ఏది ఎక్కడ ఎలా వాడాలో తెలుసుకోగలిగితే అన్నీ మంచివే. మురికి కూడా మంచిదే కదండి. ఎందుకంటే మురికిలో కూడా బతికి కొన్ని ప్రాణులు ఉంటాయి కదా, వాటికి ఆ మురికి కూడా కావాలి. పేడ కూడా మంచిదేనండి. పేడ మంచిది కదా.
ప్రతిదీ మంచిదే, కానీ ఏది ఎక్కడ పెట్టాలో తెలియాలి. ఇక్కడ ఏ ముక్క పెట్టాలి, ఇక్కడ ఏ ముక్క పెట్టాలి, ఇక్కడే ముక్క పెట్టాలి, ఇక్కడే ముక్క పెట్టాలి, ముందే ముక్క పెట్టాలి, వెనకే ముక్క పెట్టాలి తెలిస్తే సరిపోయాయి. ఇప్పుడు ప్రపంచంలో పేడ కూడా మంచిదే అండి. గోశాలలో పెడితే పేడ మంచిది, ఆఫీసులో పట్టుకొచ్చి పెడతానంటే అది మంచిది కాదండి. ఏ వస్తువు ఎక్కడ పెట్టాలో తెలివి, అది తెలివంటేనండి. ఎవడిని ఎలా వాడాలో అది తెలివంటేనండి. ఎవడిని ఎక్కడ వాడాలో అది తె ఎవడి చేత ఎప్పుడు ఏ పని చేయించాలో అది తెలివంటేనండి. అది చూపించడం కోసం వచ్చాయండి రాముడు. కోతి కూడా మంచిదే, కొండముచ్చు కూడా మంచిదే, రాక్షసుడు కూడా మంచోడే, ఏడు మంచిది కాదు. ఉడత కూడా మంచిదే. దేన్ని ఎట్లా వాడాలో తెలుసుకో అబ్బాయి, బస్. అది తెలియకపోతే రావణాసురుడికి తమ్ముడు కూడా చెడ్డవాడే అయ్యాడు ఆయనకి. అది తెలిసింది కనుక రామచంద్రుడికి అన్ని పనులు సవ్యంగా సాగాయి. ఆలోచన అంటే అదే. చేత వ్యర్థంగా అని అనుకునేటటువంటి వస్తువులన్నిటినీ కూడా చక్కగా కూర్చి ఈ సమాజం అనేటటువంటి ఒక పెద్ద ఆకృతిని కనుక మనం అలంకరించగలిగితే వాడు మనిషి. అందుకే దానికి సీవనము అని పేరు పెట్టారు. సీవ్యతి అంటే కుట్టుట అని అర్థం అండి. సమాజాన్ని కుట్టడం ఏమిటండి? మన సమాజాన్ని కుడతామా? ఎస్, కుట్టాలి. ఎట్లా కుట్టడం అంటే మన సమాజాన్ని ఇప్పుడు ఇవాళ చూస్తున్నాం, కులాల పేరుతోటి, వర్ణాల పేరుతోటి, వర్గాల పేరుతోటి, పదవుల పేరుతోటి, పార్టీల పేరుతోటి, ఆస్తుల పేరుతోటి, అంతస్తుల పేరుతోటి, మతాల పేరుతోటి, రంగుల పేర్లతోటి విడదీసి విడదీసి ముక్కలు చెక్కలు చేస్తున్నారు. We are seeing that. సమాజం ఇవాళ మనకు అలా కదండి ఉంది. అసలు ఇవేం ఉండకూడదండి అని మాట్లాడతాండి వాడు. ఎలాంటి వాడికి మెల్లిగా బోల్డంత వాడి చేస్తుంటాడు. ఇవన్నీ సమాజంలో ఉండాల్సినవే. ఎస్, ఇవేం పోవండి. రామానుజాచార్యుల వారు అని మహానుభావులు, వెయ్యేళ్ల క్రితం ఉండేటటువంటి ఆచార్యులండి. ఆయన కూడా కులాల అన్నిటి గురించినటువంటి మాట మాట్లాడారండి. వారు కూడా సమ సమాజాన్ని గురించి మాట్లాడారు. అందుకే రామానుజాచార్యుల వారు అట్లా మాట్లాడలేదండి. కులాలు, మతాలు, జాతులు, వర్ణాలు, వర్గాలు ఇవేం తీయక్కర్లేదా, ఎందుకంటే నువ్వు తెచ్చుకుంటే రాలేదు కదా అవి, నువ్వు తీస్తే ఎట్లా పోతాయి కనుక. అంచేత దాన్ని ఉంచాలా తీయాలా అనే ప్రశ్న నీకు అక్కర్లా. ఇవన్నీ నేల మీద ఉండేటటువంటి హెచ్చు తగ్గులు లాంటివి.
వీటి పైకి లే, వీటి మించి పైకి లే, అక్కడ కలుపు వీటన్నిటిని. ప్రేమ అనేటటువంటి ఒక ప్రవాహాన్ని దీని మీద నువ్వు ప్రవహింపచేయి. మీ అందరికీ తెలుసును, మనం చూసేటటువంటి రోడ్ల మీద హెచ్చు తగ్గులు ఉంటాయి. ఒకచోట చిన్న చిన్న గుంటలు ఉంటాయి, ఒకచోట మెరకలుంటాయి, ఒకచోట మళ్ళీ కిందకుంటుంది. ఎత్తు పల్లాలనేవి నేల మీద ఉంటాయి. కానీ ఒక పెద్ద వాన వచ్చింది అనుకోండి, ఒక పెద్ద ప్రవాహం వచ్చింది అనుకోండి, ఆ ప్రవాహం వచ్చినప్పుడు ప్రవాహం పైన సాగితే మొత్తం అంతా కూడా ఒక్కటే గీత గీస్తే ఎట్లా ఉంటుందో అట్లాగే ఈక్వాలిటీ వచ్చేస్తుందండి. చూసారు ఎప్పుడైనా? మేము అప్పుడప్పుడు మన దగ్గర పక్కన పాలమాకుల చెరువు లాంటి వాటిని చూస్తుంటాం. మామూలుగా ఈ మనకి ఇలాంటప్పుడు వెళ్ళినట్టయితే ఒక చోట గుంట, ఒక చోట ఎత్తు, ఒక చోట మట్టి, ఒక చోట బురద, ఇవన్నీ ఉంటాయండి. ఒక చోట మొక్కలు గిక్కలు అన్నీ ఉంటాయి. కానీ వాన వచ్చినప్పుడు కనుక వెడితే అంతా ఒక్కటే ప్లెయిన్గా అన్నట్టు అవుతుంది. నేల మించి పైకి లే, అక్కడ చూడు ఈ సమానతని. అంచేత శరీరాల దగ్గర నువ్వు సమానత్వం నువ్వేం తేలేవు. ఆయన లావుగా ఉంటాడు, ఒక ఆయన సన్నగా ఉంటాడు. ఇద్దరు సమానంగా అయిపోవాలంటే చస్తాడండి పాప, లావుగా ఉండే ఆయన సన్నబడరా అంటే కష్టం కదండి. ఈ సన్నాయన లావుగా అవ్వయా అని మెల్లిగా సాగతీస్తా ఉంటే ఆయన కూడా చస్తాడండి ఆయన. అంచేత ఇవి రెండు సమానత్వం కాదు మనం చేయాల్సింది. శరీరాలని దాటి లోపలుండేటటువంటి మానవత్వాన్ని చూడు. ఈ శరీరం అనే హద్దులోంచి పైకి లే, నువ్వు కూర్చొని చోట నుంచి ఒక్క మెట్టు పైకి లే, అక్కడ చూడు సమానత్వాన్ని. ఇది మనకు కావాల్సిన సమానత్వం. అది చూశాడు రాముడు. ఎవరిని శారీరకంగా వీడు నాకు మిత్రుడు, వీడు నాకు శత్రువు అని ఎవరిని అనుకోలేదండి ఆయన. ఎవరిని ద్వేషించలేదు, ఎవరిని నెత్తికెక్కించుకోను లేదు. తప్పు చేస్తే తప్పుని దండించాడు, మంచి చేస్తే మంచికి మెప్పు చెప్పాడు ఆయన. ఇది మనిషికి కావలసింది. అది చూస్తూ ఈ సమాజంలో ఉండేటటువంటి రకరకాలుగా చీలికలుగా పీలికలుగా అయిపోయినటువంటి ఈ జాతులన్నీ ఉన్నాయే, ఈ మానవులందరినీ, వీటన్నిటినీ చక్కగా మంచి వస్త్రంగా తయారు చేయాలి. దేనితో? నీ ప్రవృత్తితో, నువ్వు చేసే పని ద్వారా. అలా నువ్వు కనుక పని చేయగలిగితే, అంటే వీటన్నిటినీ కూడా ఒక చోటకి తెచ్చి ఈ రంగు ముక్క ఈ రంగే, ఈ రంగు ముక్క ఈ రంగే, కానీ రెండు కలిసి ఉండాలి.
చూసారా బట్టలు ఎలా తయారు చేస్తారు? ఈ గార్మెంట్స్ కుట్టేటోళ్ళు రంగులన్నీ మార్చేస్తారా ఏంది? ప్లెయిన్ క్లాత్ కింద తయారు చేస్తారా? నో, ఏ రంగు ఆ రంగే, కానీ అన్నీ కలిసి ఒక అందం. రంగురంగుల పువ్వులతోటి ఒక మాలిక తయారు చేస్తే అది ఎట్లా చూడ ముచ్చటగా ఉంటుందో అట్లాగా ఇన్ని రకాలుగా ఉండేటటువంటి వ్యక్తులని కూడా తన యొక్క ఆచరణ, తన మంచితనము, తన ప్రవృత్తి, తన యాక్టివిటీ, ఈ యాక్టివిటీ తను ప్రేమతోటి చేస్తాడు. తను ఒక సూదిలాగా, తన యొక్క ప్రేమ ఒక దారంలాగా ఈ ఉండేటటువంటి వర్గాలన్నింటినీ కూడా జాగ్రత్తగా జాగ్రత్తగా కుట్టుకుంటూ మనమంతా విడిపోకుండా ఒక కుటుంబంలాగా, ఒక సమాజంలాగా, ఒక జాతిగా మనం ఉండగలిగేటట్టుగా చేస్తే వాడు మనిషి అంటే. రాముడు అట్లా చేశాడండి. అవే మనుషుల్లో ఉన్నాడే, ఋషులతో ఉన్నాడాయన, ఆటవికులతో ఉన్నాడాయన, గిరిజనులతో తిరిగాడాయన, కోతులతో తిరిగాడాయన, రాక్షసులతో తిరిగాడాయన. కానీ ఎవరితో తిరిగినా ఆయా వ్యక్తులలో ప్రేమ కలిగించగలిగాడు, వాళ్ళ ప్రేమని తను పొందగలిగాడే తప్ప ఎవడిని తను ద్వేషించలేదు, ఎవడి ద్వేషము తను పొందలేదు. చివరికి రావణాసురుడు కూడా రాముణ్ణి ద్వేషించలేదండి. ఇది తమాషా. రావణాసురుడు కూడా రాముణ్ణి ద్వేషించలేకపోయాడు, రాముణ్ణి చూశాక తిట్టలేకపోయాడు. ఇది మానవత్వం అంటే. చిత వ్యక్తుల మీద మీకు ద్వేషాలు ప్రేమలు అక్కర్లేదు. వ్యక్తిత్వం కలిగినటువంటి యాక్టివిటీ, అది మంచి యాక్టివిటీయా ప్రోత్సహించండి, చెడు యాక్టివిటీయా curb it, cut it down. ఇది చేయగలిగితే వాడు మనిషి. అలా చేయగలిగితే అది తెలివి అంటే. అలాంటి తెలివిని మత్వా కర్మాణి సీవ్యతి. అప్పుడు ఈ సమాజం అనేది ఒక అద్భుతమైనటువంటి వస్త్రం అవుతుంది. దాన్ని ధరించే వాళ్ళ మనమందరం కాగలుగుతాం. ఇది రామకథ ద్వారా మనకి తెలుసు.